హలో అండి అందరికీ. రీసెంట్గా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చేసిన పని అనేది సొంత టీడీపీ కార్యకర్తలే విమర్శిస్తున్నారు. అయితే ఆయన ఏం పని చేసినారు, సొంత టీడీపీ కార్యకర్తలే ఆయన ఎందుకు విమర్శిస్తున్నారు అని చెప్పేసి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలే రామ్మోహన్ నాయుడు గారు చేసిన ఒక పని మీద తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తున్నారు. ఎందుకు ఈ స్థాయిలో విమర్శలు చేస్తున్నారంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, సింగర్ మంగ్లీ తెలుగు రాష్ట్రాల్లో ఆమె డివోషనల్ సాంగ్స్ అలాగే చాలా సినిమాల్లో పాటలు పాడింది, చాలా ఫేమస్ సింగర్ అనమాట. అయితే రామ్మోహన్ నాయుడు గారు దగ్గర ఉండి ఆమెని అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది కదా శ్రీకాకుళం జిల్లాలో, అక్కడ ఆమెకి ప్రోటోకాల్ దర్శనం కల్పించడం అయితే జరిగింది. ఒక మంత్రి పక్కన ఒక సింగర్కి ఒక ప్రోటోకాల్ దర్శనం అయితే కల్పించడం అయితే జరిగింది. అయితే దీని మీద టీడీపీ కార్యకర్తలు తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తున్నారు. ఎందుకు అంటే మంగ్లీ ఆమె అధికారంలో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, అలాగే ఇప్పుడు అధికారంలో దిగిపోయినా కానీ ఆమె వైసీపీ పార్టీ నాయకులతో చాలా ఎక్కువ అటాచింగ్ ఉంటుంది అనమాట. ఆమె ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అభిమాని. ఆమె బహిరంగంగానే చాలాసార్లు చెప్పింది, ఈవెన్ టీడీపీ పాటలు పాడాలని చెప్పేసి కొంతమంది టీడీపీ నేతలు ఆమెను అప్రోచ్ అయినా కానీ ఆమె టీడీపీకి సంబంధించిన నేతల యొక్క పాటలు పాడలేదనమాట. అయితే ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆమె టీడీపీకి వ్యతిరేకమైన వ్యక్తి, అలాంటి వ్యక్తికి మీరు దగ్గరుండి ప్రోటోకాల్ ఇచ్చి మరీ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్కి సంబంధించి ఆ ప్రోటోకాల్ దర్శనం కల్పించడం ఏందని చెప్పేసి సొంత టీడీపీ నేతలే ఆయన మీద విమర్శలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఆమె గతంలో టీడీపీ పాటలు పాడటానికి అంగీకరించలేదు. ఆమె పోయిన ఎన్నికల్లో కూడా టీడీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు జగన్మోహన్ రెడ్డికి చాలా పాటలు పాడారనమాట. అయితే ఇలాంటి టీడీపీ వ్యతిరేకత మీరు ఇంత గౌరవం ఇవ్వటం ఏంది అని చెప్పేసి ఆమె మీద తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఇన్సిడెంట్ ఏంటంటే రామ్మోహన్ నాయుడు గారికి ఈ యొక్క అంశం మొత్తం తెలియకపో ఉండొచ్చు. మేబీ మంగ్లీ ఆమె వైసీపీ అనుకూలురాలు, అసలు ఇదంతా జరిగితే ఇంత వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఆయన అనుకోకపోయి ఉండొచ్చు. అందుకోసమే ఆమెకి ప్రోటోకాల్ దర్శనం కల్పించి ఉండొచ్చు. అందుకోసమే ఈ వివాదం అనేది చెలరేగింది. మరి ఈ యొక్క వివాదం మీద టీడీపీ కార్యకర్తలు అయితే రామ్మోహన్ నాయుడు గారి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఆయన ఎలా స్పందిస్తారో చూడాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం అయితే తెలియజేయండి. ఒక మినిట్.